सुनन सुनन जाए रे जिया करबे की रात में चूड़ी खनकाई तूने आधी।
ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి యొక్క చౌరస్తా ప్రాంతంలో బతుకమ్మ శుభాకాంక్షలు మహిళా సోదరిమణులకు మన యొక్క ప్రాంతాలు మరియు వారి మిత్ర బృందం ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ఈ యొక్క ప్రాంత వాసులందరూ కూడా కుల మతాలకు అతీతంగా బతుకమ్మ వేడుకల్లో పాల్గొంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా మరి యొక్క బతుకమ్మ వేడుకలు నివాసాల వద్ద బతుకమ్మ వేడుకలను ముగించుకొని మరి యొక్క ద్వారకాదాస్ కాలనీ చౌరస్తా ప్రాంతానికి విచ్చేసి బతుకమ్మ వేడుకల కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు సోదరిమణులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి. మాతాకి. మరి ఇప్పుడే కొద్ది క్షణాల ముందు గౌరమ్మ గారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి మరి యొక్క ద్వారకాదాస్ కాలనీ ప్రాంతంలో బతుకమ్మ వేడుకలను ఘనంగా ప్రారంభించడం జరుగుతుంది. మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఒక అందరి కార్యక్రమం. త్రికాల్ విజయన్న గారు, వాత్సల్య గెస్ట్ హౌస్ అధిపతి సతీష్ అగ్రవాల్ గారికి, సుభాష్ అగ్రవాల్ గారికి, జయేష్ బారి జయేష్ భాయ్ గారికి, మరి అంకిత్ భాయ్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. సుభాష్ భాయ్, జయేష్ భాయ్, अंकित भाई, आप भी शामिल हो अपने कार्यक्रम में, आपको भी बहुत बहुत हार्दिक धन्यवाद। हर एक कार्यक्रम में आप भी शामिल हो के कार्यक्रम को सक्सेस करने में आप।
చేతి సంచ నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య. గౌరమ్మ ఉయ్యాల ఉయ్యాల, చిట్టి బొడ్డమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. చేతి సంచ నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య. సాయగాల కింద బతుకమ్మ రాజు కళ్ళమ్మిన చెల్లెమ్మ. గౌరమ్మ ఉయ్యాల, నీకు దారాల ఉయ్యాల, చిట్టి బొడ్డమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల.
D J D J
సీనియర్ నాయకులు, సంఘ సేవకులు, మరి యొక్క ప్రాంత సామాజికవేత్త మన సోదర సమానులు గౌరవపల్లి రమేష్ గారి నేతృత్వంలో కమిషనర్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు పోలీస్ అధికారిగా ఉంటూ అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నటువంటి డైనమిక్ ఆఫీసర్ శంకర్ రాజ్ సార్ గారికి చప్పట్లతో ఘనంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన యొక్క అల్లం తోటబావి ప్రధాన రహదారిలో అనేక సంవత్సరాలుగా ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తున్న భారీ చెట్టు, భారీ వృక్షాన్ని రోడ్డు మధ్య నుండి తొలగించినటువంటి మహానుభావుడు శంకర్ రాజు గారు. మరి వారు ఎవరో కాదు, ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నారు. ఇక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి North Zone Traffic Assistant Commissioner of Police గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం గౌరవ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. దుర్గం రాహుల్ గౌడ్ గారు, సందీప్ గారు, పుక్కొండ వేణుగోపాల్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
త్రికా
నువ్వు ఇచ్చేసి నలుగురికి ఇచ్చేసి.
నవరాత్రి ఉత్సవాలలో జ్ఞాన సరస్వతిగా ఈరోజు అమ్మవారు మనకు కొలువుదీరినారు శ్రీ మహాలక్ష్మి నల్లపోచమ్మ దేవాలయంలో. అన్న బతుకమ్మ పాట పెట్టే డీజే శివ గారు బంజారాహిల్స్ నుంచి విచ్చేసిన ఫేమస్ డీజే ఆపరేటర్ శివ గారికి స్వాగతం, సుస్వాగతం. సాగర్ సౌండ్ అధినేత పోతరాజ్ ఉదయ్ కుమార్.
చెట్టు కింద ఆటసిలకల్లారా పాటసిలకల్లారా పలికి.